హలో,
బ్రదర్ నమస్తే.
నమస్తే.
బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయినట్టున్నారు.
అవునండి.
అంటే ఇప్పుడు ఓన్లీ Rsp క్యాడర్ జాయిన్ అయిందా, లేకపోతే గతంలో కూడా ఉన్న బీఆర్ఎస్ పార్టీ బీఎస్పీ పార్టీకి సంబంధించిన క్యాడర్ ఏమన్నా జాయిన్ అయ్యారా మీతోని?
లేదండి, తప్పకుండా ఈ తెలంగాణ రాష్ట్రంలో డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి నాయకత్వాన్ని ఎవరైతే బలపరుస్తారు అనుకున్న వాళ్ళందరూ బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయ్యారు.
అంటే బహుజన రాజ్యాధికారం నిజంగా బీఆర్ఎస్ పార్టీతో ఎట్లా సాధ్యమవుతుంది?
బహుజన రాజ్యమునా?
ఇప్పుడు మీరు బీఎస్పీ క్యాడర్ మొత్తం బహుజన రాజ్యాధికారం కోసం మేము ఏ పార్టీనైనా వాడుకుంటామని అంటారు కదా, బహుజన రాజ్యం బీఆర్ఎస్ పార్టీతో ఎట్లా సాధ్యమవుతుంది?
మనకు రాజ్యాధికారం రావాలన్నా మన గొంతుక అనేది చట్టసభల్లో వినిపించాలంటే ఒక ఆల్టర్నేటివ్ మనకంటే ఒక నాయకత్వం అనేది అవసరం ఇక్కడ. సో బహుజన సమాజ్ పార్టీని ప్రజలు పూర్తి స్థాయిలో ప్రతి గ్రామ గ్రామాన డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు 6.5 సంవత్సరాల పదవిని త్యాగాన్ని వదిలిపెట్టుకొని ప్రజా సమస్యలపై ప్రజల్లో తిరుగుతూ 300 రోజులు బీఆర్వై యాత్ర, బహుజన రాజ్యాధికార యాత్ర పేరుతో తిరిగితే ప్రజలు పూర్తి స్థాయిలో బీఎస్పీ పార్టీకి ఎక్కడ కూడా పట్టం కట్టలే పూర్తిగా. సో మనకు ఆల్టర్నేట్ వేదిక అనేది ఇప్పుడు ఈ రోజు మనం ఇలా అధికార పార్టీ ఉందని చెప్పి మన కాంగ్రెస్ సార్ వెళ్ళలే ఇలా, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ కూడా పదవులు ఇస్తానని ఆశ చూపారు కానీ తప్ప పదవుల కోసం ఎప్పుడు కూడా Rsp సార్ పాకులాడేవాడు కాదు. బీజేపీ అనేది మన ఆత్మగౌరవానికి వ్యతిరేకమైన పార్టీ. ఇలా ఒక భావజాలం, ఇలా బహుజన ఐడియాలకి బీజేపీ పార్టీని చాలా వ్యతిరేకం కాబట్టి so BJP party sir choose చేసుకోలే. ఇప్పుడున్న పరిస్థితిలో ఎన్నికలు కూడా వచ్చింది, ఇప్పుడు కొత్త పార్టీ అనేది కూడా సాధ్యం కాదు. సో ఆల్టర్నేట్ గా మనకి ఏమున్నది, ఒక బీఆర్ఎస్ పార్టీ. అక్కడ బీఆర్ఎస్ పార్టీలో కూడా రాజకీయంగా ఇప్పుడున్న పరిస్థితిలో డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ లాంటి నాయకుడు అవసరం ఉన్న పరిస్థితిలో సో డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు బీఆర్ఎస్ పార్టీని చూజ్ చేసుకోవడం జరిగింది. సో ఏదైనప్పటికీ Rsp సారు చట్టసభలో అడుగు పెట్టాలి. బహుజనవాదం, తెలంగాణ వాదం రెండు కూడా అణచివేత నుంచి పుట్టుకొచ్చినవి రెండు. సో తప్పకుండా డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు అందుకే బహుజనవాదంని తెలంగాణ వాదం రెండు అణచివేయబడ్డాయి కాబట్టి ఇది అన్ని సామాన్యుల నుంచి పుట్టుకొచ్చినవి రెండు కూడా.
ఒకటి బ్రదర్, అయితే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ గురించి మీరు బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయ్యారు కదా, గతంలో కూడా మీరు మీ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు, ఎమ్మెల్యే పోటీ చేయకముందు గతంలో కూడా పలు సమస్యలపైన బీఆర్ఎస్ పార్టీ పైన బీఆర్ఎస్ పార్టీ మీదనే కొట్లాడిర్రు.
చెప్పు.
గతంలో మీ నియోజకవర్గంలో కూడా మా నియోజకవర్గంలో మా ఎమ్మెల్యేది ఏం లేదు పెత్తనం, దొరల కిందనే ఈ నియోజకవర్గం మా నియోజకవర్గం నలుగుతుందని కూడా ఒక తొలి వెలుగు ఇంటర్వ్యూలో, మన తొలి వెలుగు రగన్న ఇంటర్వ్యూలో కూడా చెప్పినట్టున్నారు మీరు. మరి ఇప్పుడు ప్రజలకు ఇప్పుడు ఏం సమాధానం చెప్తారు?
రాజకీయాలు ఎప్పుడు కూడా శత్రుత్వం అనేది మిత్రుత్వం అనేది ఉండదు. తప్పకుండా ప్రజలు అప్పుడున్న పరిస్థితుల్లో ప్రజలు దాన్ని పార్టీని వ్యతిరేకించి ఎవరు కూడా తప్పిదాలు ఎవరు చేసినా కూడా బరాబర్ ప్రజలను ప్రజల కోసం గొంతుక వినిపించాల్సిన అవసరం ఎంతనే ఉండే. సో ఆ సమయంలో మేము ప్రజల పక్షాన ఉన్నాం. అక్కడ జరుగుతున్న అన్యాయాలను, ప్రజలకు జరుగుతున్న ఏదైతే ప్రజలకు పడుతున్న కష్టాలను మేము ప్రజలకు వ్యతిరేకించినాం, ప్రజలకు అండగా నిలబడ్డాం. సో మా గమ్యాన్ని మేము చేరుక కావాలనుకున్నాం. ప్రజలు ఈ రోజు పూర్తి స్థాయిలో బీఎస్పీ పార్టీని విస్మరించలేదు కాబట్టి తప్పకుండా ఈ రోజు బీఆర్ఎస్ పార్టీ కూడా ప్రజల్లో మరి ఇప్పుడు అధికార దూరమై దాదాపు వాళ్ళు కూడా 3 నెలలు అవుతుంది. ఉన్న కాంగ్రెస్ పార్టీ పోని అధికారం ఇస్తే మరి వీళ్ళు చేసినా వీళ్ళు కూడా ఏం లేదు. ఇక్కడ 6 పథకాలు అన్నాడు, 6 గ్యారంటీ అన్నాడు. అసలు మేము ఏం చెప్తున్నామంటే కాంగ్రెస్ పార్టీ కూడా 6 గ్యారంటీ కాదు, ఫస్ట్ మనిషికి బతుకు మీరు గ్యారంటీ ఎలా అంటున్నాం మేము. ఇలా ఒకసారి మీరు చూడండి, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక కరెంటు పూర్తి లేదు. ఇలా రైతులు ఇలా పంట నష్టం జరిగే రైతులు ఆత్మహత్యలు చేసుకుంటారు. ఇలా వచ్చిన 3 నెలలనే ఎంతో దూరం కూడా పోలే మనం, నీళ్లు లేక.
అంటే ఇప్పుడు ఓన్లీ బీఆర్ఎస్ పార్టీతోనే సాధ్యం. ఇప్పుడు బహుజన రాజ్యం కోసం గత కొన్ని కొన్ని సంవత్సరాలుగా కొట్లాడుతున్న డిఎస్పీ పార్టీ, ఇప్పుడు విశారదన్ మహారాజ్ ఉన్నాడు కదా, మరి అతని పార్టీ ఇప్పుడు డిఎస్పీ పార్టీలో జాయిన్ అయితే ఇంకా బెటర్ ఉండేది కదా మరి.
డిఎస్పీ పార్టీ ఎవరికైనా తెలుసా అండి? అసలు డిఎస్పీ అనే ఒక పార్టీ కూడా ఉంది ఇక్కడ ఈ రాష్ట్రంలో.
అంటే ఉన్నది చాలా మందికి బయటకు తెలుసు, కానీ ఇప్పుడు మీరు బహుజన రాజ్యాధికారం కోసం అంటున్నారు కాబట్టి ఆ పార్టీ యూజ్ చేసుకుంటే అయిపోవు కదా మరి.
విషాదర్ అనే ఒక విషం చిమ్మే వ్యక్తి అతను. ఏ రోజు కూడా వాస్తవానికనే ఇలా ప్రజా సమస్యలకు ఏ రోజు కొట్లాడిన దాఖలు ఉన్నాయా? ఎట్లా ఆ పార్టీని ప్రజలు నమ్ముతారు? ఇలా ప్రజా సమస్యలపై డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు 3 సంవత్సరాలు తన సుదీర్ఘంగా ప్రతి గ్రామాన్ని ప్రతి పల్లె పల్లె తిరుగుతూ ప్రజల కష్ట నష్టాలు తెలుసుకుంటూ ప్రజల మధ్యలో ఉన్న నాయకుడిని ఈ రోజు పూర్తి స్థాయిలో ప్రజలు ఆదరించిన పూర్తి స్థాయిలో అంటే ఓట్లన్నీ పూర్తి స్థాయిలో వేయలే బిఎస్పీ పార్టీకి.
అవును అవును.
డిఎస్పీ పార్టీ అని ఎవరు తెలుసు? ఇది గ్రామాలల్లో వీరు ఏ రోజు వీళ్ళు ప్రజల కోసం కష్టపడరు, వీళ్ళు రైతుల కోసం కష్టపడరా, లేకుంటే వీళ్ళు టీఎస్పీఎస్సీ గంత పెద్ద కుంభకోణం జరిగితే వీళ్ళు కష్టపడరా, లేకుంటే విద్యార్థులకు ఉద్యోగాలు వీళ్ళు కష్టపడరా, లేకుంటే వీళ్ళు మహిళలకు పెన్షన్ అతను కష్టపడుతురా?
అంటే ఇప్పుడు నేను ఒకటి బ్రదర్, ఇప్పుడు kcr బీఆర్ఎస్ క్యాడర్ను కాదని Rsp వెంట వచ్చిన వాళ్ళకు నిజంగా టికెట్లు ఇచ్చే అవకాశం ఉంటుందా? మీకు పెద్దపీట చేసే అవకాశం ఉంటుందా బీఆర్ఎస్ పార్టీలో?
తప్పకుండా అండి, మేము టికెట్ కోసమే మేము రాలే.
అంటే నేను ఏ ఉద్దేశంలో అడుగుతున్నా అంటే గతంలో కూడా మంచి మంచి మేధావులు బీఆర్ఎస్ పార్టీ చేతిలో అంటే kcr చేతిలో మోసపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. చాలా మంది ఇంకా Rsp ఇప్పుడు వచ్చింది కావచ్చు, కానీ ఇంతగానో మేధావులు, మంచి మేధావులు పార్టీ బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ స్థాపితం నుంచి అంటే స్థాపించినప్పటి నుండి ఉన్న మేధావులను కూడా మోసం చేసిండు kcr. మరి నిజంగా అట్లా మోసపోయే లిస్టులో ఇప్పుడు Rsp సంబంధించిన క్యాడర్ ఉండే అవకాశం ఏమన్నా ఉంటది కావచ్చు అని నేను అనుకుంటున్నాను మరి.
లేదండి, 100% డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఒక మేధావి, తను ఒక బ్యూరోక్రాట్. తను 100కు 100% సార్ ఒకటే మాకు చెప్పండి, ఆత్మగౌరవం ఎక్కడ తను చంపుకొని నేను ఏ ఇంట్లో కూడా ఉండలే అని చెప్పిండి. ఈ రోజు బీఎస్సీ పార్టీలో బయటకు రావడం కూడా ఆత్మగౌరవమే. ఎందుకంటే పై నాయకత్వం ఈ రోజు మిగతా రాజకీయ పార్టీలు వాళ్ళు అధికారం కొన్ని వేల వందల సంవత్సరాలు అధికారంలో ఉంటూ వాళ్ళు రాజ్యం కోసం వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు. ఈ పార్టీలో ఆ స్వేచ్ఛ, సమానత్వం, ఆ సౌభ్రాతృత్వం లేదు కాబట్టి సార్ ఈ రోజు బీఎస్పీ పార్టీ పెట్టిండి. ఇలా బీఆర్ఎస్ పార్టీలో కూడా సేమ్ ఆత్మగౌరవం మామూలు ఏ విధంగా కూడా ఇబ్బంది కలిగితే బీఆర్ఎస్ పార్టీ కూడా రావడానికి సారు సిద్ధమే ఉంటాడు. ఎప్పుడైనా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ప్రజల పక్షం ఉంటాడు, ప్రజల కోసమే పనిచేస్తాడు, ప్రజల ఆలోచన విధానం కోసం పనిచేస్తాడు ఎప్పటికైనా. సో ప్రజలకు తప్పకుండా ప్రజలకు ఏ రోజైనా ఇబ్బంది కలిగినా, తన ఆత్మగౌరవానికి ఏమన్నా కూడా భంగం కలిగినా తప్పకుండా సార్ వస్తాడు.
అంటే ఇప్పుడు గతంలో కూడా కేసీఆర్ దళితులను ముఖ్యమంత్రి చేస్తా అని చేయలేదు. ఒకవేళ ఇప్పుడు ఇట్లా మూడోసారి అయిపోయింది కదా, నాలుగోసారి ఇప్పుడు ఈ అధికారం పోయిన తర్వాత అధికారం జీర్ణించుకోలేక నిజంగా మనం చెప్పిన మన చేతుల్లో ఉండే అధికారం మనం చెప్పిన వాళ్ళ చేతిలో ఉన్నా ఏం కదని ఆర్ఎస్పీని సీఎం గా ప్రకటించి ముందు పెట్టి రాజకీయాలు నడిపించే అవకాశాలు ఏమైనా ఉంటాయా?
తప్పకుండా అండి. మొన్న మేము డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి నేతృత్వంలో మేము అందరం మొన్న కేసీఆర్ గారి ఎర్రవెల్లి ఫామ్ హౌస్ లో మేము కూడా జాయిన్ కావడం జరిగింది. ఆ రోజు కేసీఆర్ గారి మాటలు చాలా స్పష్టత మాకు ఏర్పడ్డది. సుదీర్ఘంగా ఒక 4 గంటలు చర్చ పెట్టి చాలా సుదీర్ఘంగా లోతుగా విశ్లేషణ చేసిండు. ఎందుకంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇలా కేసీఆర్ బీఆర్ఎస్ ప్రభుత్వానికి కాంగ్రెస్ ప్రభుత్వానికి కేవలం 1.9% ఓట్ బ్యాంక్ అనేది తేడా అనేది 1.9% ఇలా బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయింది. సో మేము ఏం ఆలోచిస్తాం అంటే ప్రజలు ఇక్కడ పూర్తి స్థాయిలో ఉన్నారు. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఏదో ప్రత్యామ్నాయం లేక కాంగ్రెస్ పార్టీ ఇలా అధికారంలోకి వచ్చింది, ప్రజలు ఇలా విశ్వసించారు. కానీ ఆ ప్రజలు పూర్తి స్థాయిలో నమ్మకం అనేది చేయలేదు. తప్పకుండా డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని ఒక కేసీఆర్ గారు చెప్పలేం, జరిగితే జరిగి ఉండొచ్చు. ఎందుకంటే సార్నైతే అన్నాడు కంపల్సరీ ఇలా మీకు ఎంత పెద్ద పెట్టేస్తాం భవిష్యత్తులో వెంటనే సార్ జాయిన్ అయిన మరుక్షణమే రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా అనౌన్స్ చేస్తున్నాడు. అదేవిధంగా రేపు భవిష్యత్తులో ప్రభుత్వం ఏర్పడితే తప్పకుండా డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు కీలకమైన పదవులు ఉంటాడు. తను నమ్ముకున్న నాయక ఎవరైతే ఉన్నారో క్యాడరు వాళ్ళకు కూడా తప్పకుండా అవకాశాలు ఎక్కడున్నా కూడా కేసీఆర్ గారు కల్పిస్తున్నారు. ఆ నమ్మకం మాకు ఉంది. ఎందుకంటే ఆయన మాటలో మేము విన్నాం గతంలో
అంటే ఇప్పుడు తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ క్యాడర్ చేజారిపోతున్న వేళ నిజంగా ఆర్ఎస్పీ ఏది కేసీఆర్ కు అవసరం పడ్డా లేకపోతే కేసీఆర్ ఆర్ఎస్పీకి అవసరం పడ్డా?
100% ఇలా ఒకరికొకరు ఈడ పరస్పర సహకారం అవసరం ఇక్కడ.
అంటే మీకు అధికారం కావాలి, ఇప్పుడు మీకు రాజ్యాధికారం కోసం ఒక పీఠం కావాలని మీరు అనుకున్నారు. రాజ్యాధికారంలో భాగంగా ఒక ఓన్లీ ఇప్పుడు మన వాయిస్ సరిపోదు, ధనబలం కూడా ఉండాలని ఆర్ఎస్పీ కేసీఆర్ ఎంచుకున్నాని చెప్పుకోవచ్చా?
ధనబలం ఏం లేదండి వాస్తవానికి. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఏ రోజు కూడా డబ్బులను ఇలా ఆయన ఎట్లా మొన్న సిరిపూర్లో నిజంగా ఆయన పెట్టిన మీద ఖర్చు ఇలా బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ మిగతా పార్టీ అసలు
అంటే నిజంగా డబ్బులు పెడితేనే గెలవచ్చు అని, డబ్బులు పెట్టండి గెలవలేము అని ఇట్లా కేసీఆర్ ని
లేదండి. అది రాజకీయాల్లో నాకు తెలిసి అట్లాంటి ఉండదు. ఎందుకంటే డబ్బే ప్రధానం ఎప్పుడు కాదు. ఎందుకంటే మేధావులు ఆలోచన చేస్తారు. ఇలా పార్లమెంట్ లో డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి ఒక గొంతుకను ఇలా పేద వర్గాలు, అణగారిన వర్గాలు, ఇలా బహుజన వర్గాలు అందరూ ఇలా డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు మా గొంతు కావాలని చెప్పి కోరుకుంటారు ప్రజలు అక్కడ. నాగర్ కర్నూలు ఎప్పుడైతే డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు పార్లమెంట్ లో పోటీ చేస్తానడుతోటే అక్కడ already win almost one side అయిపోయింది అక్కడ.
సో మిగతా పార్టీలు ఏదో వాళ్ళ డిపాజిట్ కోసం మాత్రం వాళ్ళు ప్రయత్నం చేయాలి తప్ప ఆల్రెడీ నాగర్ కర్నూలు గడ్డ Rsp గారు అడ్డ అయిపోయింది.
అంటే ఇప్పుడు kcr తోనే బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అవడంతోనే నిజంగా అక్కడ నాగర్ కర్నూలు సీట్ ఇప్పుడు కన్ఫర్మ్, గెలుపు కన్ఫర్మ్ అయిపోయినట్టేనా Rsp?
100% ఆల్రెడీ నేను చెప్తున్నా అండి, నాగర్ కర్నూలు గడ్డ Rsp ప్రవీణ్ కుమార్ గారు అడ్డ ఆల్రెడీ మారిపోయింది.
అంటే కేవలం ఒకే ఒక ఎంపీ సీట్ కోసం Rsp చేరిండా ఎట్లా?
లేదండి, అది తప్పు ముచ్చట. ఇక్కడ ఎంపీ అనేది వాస్తవానికి బీఆర్ఎస్ బీఎస్పీ పార్టీ అనేది పొత్తు అనేది ఇలా ఏర్పడదు ఇక్కడ వాస్తవానికి. ఇక్కడ బీఎస్పీ పార్టీ అధినాయకురాలు మాయావతి గారు ఏం చెప్పారు, ఇక్కడ ఒకసారి పొత్తు ఉందని అనడం, తర్వాత లేదు పొత్తు క్యాన్సిల్ చేసుకోమనడం, ఇది చిన్నపిల్లల ఆటలే కనిపించింది మాకు ఇక్కడ. Rsp ప్రవీణ్ కుమార్ ఏదైతే ఒక మాట ఇచ్చిండో సార్ మాట ఇస్తే మడమ తప్పడు, మాట కట్టుబడి ఉంటాడు. ఇలా బీఆర్ఎస్ పార్టీకి ఏదైతే ఒక మాట ఇచ్చిండో పొత్తున్నదని అన్నాడు, కంపల్సరీ అధినాయకత్వాన్ని అడిగితే కూడా వాళ్ళ తర్వాత ఇక్కడ బీజేపీ పార్టీ ఏదైతే నాగర్ కర్నూలు ఒక్కసారి మీరు ఆలోచన చేయండి, ఎప్పుడైతే ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు నాగర్ కర్నూలు సభ పెట్టి ఆ తర్వాత ఆయన ఢిల్లీకి వెళ్ళడం, తర్వాత పొత్తు ఉండడం, తర్వాత నైట్ నైటే పొత్తు క్యాన్సిల్ అని చేయడం చెప్పడం,
అంటే బీఎస్పీ పార్టీ నిజంగా ఇప్పుడు బీజేపీ కనుసంధానంలో నడుస్తుందని మీరు అంటారు.
ఇలా ప్రతి చిన్న పిల్లడు కూడా, ఎలికే పిల్లడు కూడా, పిల్లవాడు కూడా అర్థమైపోతుందండి ఇక్కడ.
అంటే ఇప్పుడు ఇంత మేధావైన Rsp కి మొదటి నుంచి తెలియదా?
సో అది ఇప్పుడు ఏ పార్టీని మనకు ఏది కూడా మనం పూర్తిగా మనం అంచనా వేసుకోలేమండి ఇక్కడ. మనం ఒక రాజకీయంగా పరంగా మనం వెళ్తాం, మనం వీళ్ళకు మంచి చెడు రెండు ఉంటాయి ఇలా. సో బహుజన సమాజ్ పార్టీ ఒక మహనీయులు ఒక కలలుగన్న పార్టీ, ఒక మహనీయుల త్యాగాల పునాదుల మీద ఏర్పడ్డ పార్టీ బీఎస్పీ పార్టీ అని చెప్పి మనం అందరం భావిస్తున్నాం. కానీ కాన్షీరామ్ గారు ఉన్న పరిస్థితి వేరు, ఇప్పుడు మాయావతి గారు ఉన్నప్పుడు పరిస్థితి వేరు. కాన్షీరామ్ గారు నిజంగా మహనీయులు, వాళ్ళ కలలుగన్న నాయకుడు, నిజంగా ఇప్పటికీ ఎప్పటికీ కాన్షీరామ్ గారు ఆరాధ్యులు. కానీ ఇప్పుడు మాయావతి గారి నాయకత్వం మాత్రం పరిస్థితి అట్లా లేదండి ఇప్పుడు.
అంటే ఇప్పుడు Rsp క్యాడర్ కు ఎంత మందికి ఈ పదవుల పరంగా ఆఫర్ ఏమన్నా ఇచ్చారు?
తప్పకుండా లేదండి.
ఓన్లీ ఒక Rsp ని ఎంపీ చేయడమే లక్ష్యం.
Rsp గారు ఇక్కడ తెలంగాణ వాదం, బహుజన వాదం రెండు కలిపి తెలంగాణను ఒక ఏదైతే తెలంగాణ మళ్ళీ ఇప్పుడు వెనక్కు నెట్టివేయబడిందో మళ్ళీ అభివృద్ధిలో పరంగా కావచ్చు, అదేవిధంగా విద్యా పరంగా, ఉద్యోగ పరంగా, రైతాంగాల పరంగా అన్ని రకాల మళ్ళీ తెలంగాణ ముందంజలో ఉంచడం కోసమే Rsp గారు అయితే తెలంగాణ రాష్ట్ర బీఆర్ఎస్ భారత రాష్ట్ర సమితిలో చేరండి అని చెప్పి మేము బలంగా విశ్వసిస్తున్నామండి.
ఒకటి విషయం బ్రదర్, అయితే మీ నియోజకవర్గంలో కూడా మీరు పలు సమస్యలపైన, ప్రజల సమస్యలపైన బాగా చాలా కొట్లాడారు. కానీ ఈ నియోజకవర్గానికి వచ్చేసరికి మీకు ఇప్పుడు మీకు ఇచ్చిన వాగ్దానం ఏంటిది? నిజంగా మీకు ఇచ్చిన హామీ ఏంటి? బీఆర్ఎస్ పార్టీ క్యాడర్ని కాదని మీకు ఇప్పుడు మీకు పెద్దపీట వేసే అవకాశం ఉంటుందా నియోజకవర్గంలో?
తప్పకుండా నాకు ఏదో హామీ ఇస్తేనే నేను ఈ పార్టీలకు నేను రాలేదండి. ఆ రోజు నుంచి ఈరోజు దాదాపు 16 సంవత్సరాలు.
అంటే నేనేమంటున్నా అంటే ఇప్పుడు గతంలో మీరు ఏదైతే కొట్లాడిరో ఆ వ్యక్తులతోనే కలిసి పనిచేయాలి. ఇక కలిసి అంటే ఒక కుటుంబం లెక్క పనిచేయాలి. ఇందులో పొత్తు అంటే వేరు, ఇప్పుడు ఒక కుటుంబం లెక్క పనిచేయాల్సి ఉంటుంది. మీరు దానికి సిద్ధంగా ఉన్నారా మరి?
తప్పకుండా, ఎందుకంటే మన పార్టీ నాయకులు, మన అధిష్టానం, మన నాయకత్వం ఎలాంటి పిలిపిస్తే ఆ పిలుపు మనం దాన్ని తూచా తప్పకుండా పాటించాల్సిన ధర్మం మన దగ్గర ఉండాలి. ఎందుకంటే ఏదో కంపల్సరీ నేను నాకు పదవి ఉంటే నేను పనిచేస్తానడం కూడా కరెక్ట్ కాదు. పదవి ఉన్నా లేకున్నా ప్రజా శ్రేయస్సు, ప్రజల సమస్యలపై ఎప్పుడు కూడా వాళ్ళు అలుపెరగని పోరాటం చేయాలి. నా రాజకీయ 16 సంవత్సరాల విద్యార్థి పోరాట జీవితం కూడా నేను దానికోసం పనిచేసిన. భవిష్యత్తులో కూడా ప్రజల సమస్యలకు, ప్రజల కష్టాలు తీర్చడం కోసమే పనిచేస్తాను.
Okay okay, thank you brother. మీరు ఇంకా ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
Thank you అండి. Thank you అండి. Thank you so much అండి.
Okay, thank you.